రంజాన్ వస్తుంది, రే రంజాన్ వస్తుందిరా. రంజాన్లో ఒక కమిటీ వేస్తాను. ఈ దర్గాలకు ఏడాడు ఏమేమి ఉన్నాయో వేసి ఒక నాలుగైదు రోజుల్లోనే ఒక కమిటీ వేసి ప్రతి దీనికి పోతుంది. మనకు నలభై రెండు ఉన్నాయి, నలభై ఎనిమిది ఉన్నాయి. దాంట్లో ముప్పై ఐదు మందికి మటుకు ముజావర్లకు డబ్బులు వస్తున్నాయి, కొంతమంది వాళ్ళకు రావడంలే. ఎనభై మూడు మంది ఉన్నారు అనుకుంటా. సో దాంట్లో ముప్పై ఐదు మంది రాలే. వాళ్ళకు కూడా అదేదో అప్లై చేసుకుంటే అది వచ్చేటట్టు చేస్తాము. ఏదో సున్నం కొట్టేది అవి అంటే ఒకటి మా కమిటీ పోయేది ఏం చేస్తుందంటే కష్టంగా ఉండే పని చెప్తే మేము చేపిస్తాం, అంటే అర్జెంటుగా, ఇది ముఖ్యం. అంతేగాని ఇంకా మీ వాళ్ళు వస్తే చెప్తారు ఒకరు ఏకరు ఏ పోడికే ఏకరు అంటారు, పోడికే బాడికే నై గయే పానీ నయ్యే
ఎమర్జెన్సీ.
ఎమర్జెన్సీ మేము చేపిస్తాం అట్లా. ఎందుకంటే రంజాన్ వస్తుంది, రంజాన్ ముందరే రేపు సండే మండే ఒక నాలుగు జీపుల్లో పోతారు. కమిటీ చేస్తానా పోయి ఒకటేసారి రెండు రోజుల్లో ఈ దర్గా ఇదే మసీదులు అన్నీ చూసి వచ్చి ఏమేమి కావాలో అంటే మెయిన్ మీరు చెప్తే మీరు అంత మార్పులతో గట్టి అంటారు, అది కాదు. కొన్ని సౌకర్యం అయ్యా ఇది లేదు అంటే చేపిస్తాం, అట్లా స్టెప్ బై స్టెప్ చేపిస్తాం. అందుకోసం సోమవారం నుంచి ఒక నాలుగు జీపులో మూడు జీపులో టౌన్ ఏముందిలే, టౌన్కి ఒక పని చేస్తాను. టౌన్లో ఈడే ఎన్ని మసీదులు ఉంటే అన్ని మసీదులకు ఒక నలుగురు ఉంటారు, నాలుగు మసీదులు ఇచ్చేస్తా, అదైపోతుంది. పల్లెల్లో ఉండేటి ఒక రెండు రోజులు అయిపోతాయి అన్నీ. ముఖ్యమైనవి అంతే. అంటే అది మన చేతి నుంచి చేపించాల్సిన డబ్బులు బయట నుంచి రావుపా, గవర్నమెంట్ నుంచి కాదు. సున్నం కొట్టుకోవాలా, మీరేమిస్తారు? మీరు పది ఇస్తారా? మేము తొంభై ఇస్తాం. ఎందుకంటే ఒకరి మీద ఎందుకు డిపెండ్ కావాలా? ప్రతిదీ డొనేషన్ ఉండాలా, ప్రతిదీ ఎందుకు చెప్తా బొట్టేయండి అని రేపు నువ్వు చెప్పుకుంటావు, మైబీ దియాబా నీదే అనిపించుకో, అర్థమైందా? అందుకోసము సోమవారం నుంచి కమిటీ, ఆదివారం లోపల కమిటీ వేస్తాను. దర్గాలకు అదే మసీదులు అన్నీ పోయి రంజాన్ ముందర అన్నీ చేసేద్దాం, నీట్గా చేపిద్దాం. కష్టం ఏదైనా ఉంటే కొన్నిసార్లు నీళ్ళు ఉండవు, దానికి ఏం చేయాలా? ఒక ట్యాంకు ఏమి మీకు ముఖ్యంగా అదే కదా పాపం, కాళ్ళు గీళ్ళు వజానా ఏమిరా అది అది ముఖ్యము. దానికి కష్టంగా ఉంటే దానికి చేపిస్తాం. ఎందుకంటే ఎమ్మెల్యే చెప్పినాడు నేను వచ్చే ముందర, నన్నా చెప్పు నేను ఇట్లా కమిటీ వేయాలనుకుంటానంటే మంచిది చెప్తారని చెప్తాను. పట్టించుకోండి, మీరు కూడా పట్టించుకోవాలా, ఎవరు పట్టించుకోరు.